అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన సింహరాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే భగవంతుడు ఎప్పుడు ఎవరికి ఎలాంటి శక్తులు ఇస్తాడో, ఎవరి మీద అనుగ్రహం ఉంటుందో మనం ఎప్పుడూ చెప్పలేము. మరి అలాంటిది ఎక్కడో ఉత్తరప్రదేశ్‌లోని, ఎక్కడో మారుమూల గ్రామంలోని చిన్న బాలుడు ఆధ్యాత్మికంగా ప్రవచనాలు చెప్పడం అద్భుతంగా. అలాగే ఇటు జ్యోతిష్య శాస్త్రంలో కూడా జరగబోయేది, జరుగుతున్నది అసలు మనము ఊహించలేం. అంత అద్భుతంగా చెప్పడం. అలాగే ఎవరైనా సరే జాతకాలు తీసుకెళ్ళినా సరే అసలు జ్యోతిష్యులు కూడా చెప్పలేనటువంటి గొప్ప గొప్ప విషయాలు చెప్పడం. ఇదంతా ఈ శక్తి అంతా కూడా ఈ బాలుడికి ఎవరిచ్చారు? ఎలా తెలుసుకున్నాడు? ఏం చదివాడు? అంటే వాళ్ళకి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి నిజమైన సృష్టి అని చెప్పుకోవాలి. అది ఎంతకాలం ఉంటది? నెలలుంటదా? సంవత్సరాలు ఉంటదో? కానీ చెప్పలేము. కానీ ఆ శక్తి అనేది ఆ భగవంతుడు ఆ బాలుడికి ఇవ్వడంతోటి మనకి ఈ ద్వాదశ రాశుల కోసం కూడా చెప్పడం, మరీ ముఖ్యంగా సింహరాశి వారి కోసం. అంటే ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా సింహరాశి వాళ్ళకి వాళ్ళ జీవితంలోని అద్భుతమైనటువంటి ప్రయోజనాలు అవ్వచ్చు, అద్భుతమైనటువంటి యోగాలు అవ్వచ్చు, అలాగే వాళ్ళ జీవితంలో ఊహించినటువంటి సంఘటనలు అవ్వచ్చు, అలాగే చిన్న చిన్న గండాలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా ఒకటి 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 పూసగుచ్చినట్టు నక్షత్రాల ప్రకారంగా పాదాల పరంగా కూడా చెప్పడం అనేది జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే సింహరాశి కింద వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు జన్మించిన వారు, ఉత్తర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారి కోసం కూడా ఈ వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారు మన అనుకునే వారితోటి వీళ్ళ జీవితంలో ఎప్పుడు కూడా పోరాడవలసి వస్తుందటండి. అంటే మన అనుకుని ఎవరిని అనుకుంటాము? మన దగ్గర వాళ్ళు అవ్వచ్చు, మన రక్త సంబంధీకులు అవ్వచ్చు, మన స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు. వీళ్ళతోటి వీళ్ళ జీవితంలో ఎప్పుడూ చూడనటువంటి నరఘోష అవ్వచ్చు, లేదంటే ఆస్తుల గొడవలు అవ్వచ్చు, మనశ్శాంతి లేకపోవట, ఎప్పుడు కూడా వీళ్ళ మనసు ఎప్పుడు కూడా యుద్ధమే చేస్తూ ఉంటుంటదటండి. అంటే శాంతి అనేది వీళ్ళలో చాలా తక్కువ, ప్రశాంతత అనేది వీళ్ళ జీవితంలో చాలా తక్కువ. వీళ్ళకి ఆర్థిక కష్టాలు వచ్చాయంటే కంటిన్యూగా రావడం, డబ్బు వచ్చిందంటే ఒక్కసారిగా రావడం, అలాగే మనకి అవసరానికి వచ్చేటువంటి డబ్బుకి మనం ఖర్చు పెట్టేటువంటి డబ్బుకి అసలు సంబంధం లేకపోవడం, అలాగే ఆరోగ్య విషయంలోని అనేక రకమైనటువంటి మార్పులు, ఎప్పుడు చూడలేనటువంటి డబ్బు ఆరోగ్యం మీద ఖర్చు పెడుతుండడం. ఇటు పిల్లల ఎడ్యుకేషన్ మీద ఖర్చు పెట్టాలా, ఇటు ఆరోగ్యం మీద ఖర్చు పెట్టాలా, ఇటు మన సొంత ఖర్చులు మన వ్యాపారాన్ని డెవలప్ చేసుకోవడానికి ఖర్చు పెట్టాలా, మనకంత ఆర్థిక పరిస్థితి వస్తుందా? ఇవన్నీ కూడా ఒక మనిషి జీవితంలో చుట్టూ కూడా క్వశ్చన్ మార్కులు వేసుకుంటూ తిరుగుతూ ఉంటే ఆ మనిషి అంత గందరగోళంలో ఉంటాడు. ఒకసారి అర్థం చేసుకోండి. మరి అలాంటి పరిస్థితుల్లోని ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా ఒక మహాయోగం అనేది చూడడం, మన మఘ నక్షత్రం వాళ్ళకి ఇటు ఆరోగ్యం బాగుండడం, భార్యాభర్తల మధ్యన సఖ్యత పెరగడం, ఏమైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోవడం, అంటే పటా పంచలు అయిపోవడం, అంటే టీ కప్పులో తుఫాన్లు ఆడటం, అలాంటివన్నీ కూడా సమస్యలు అన్నీ కూడా సద్దుమణిగి జీవితం అనేది చాలా బాగుంటుంది. ఆర్థికంగా కూడా మీరు చాలా అంటే చాలా బలోపేతం అవుతారు. అలాగే ఇంట్లో వస్తువులు కొనుక్కోగలుగుతారు, వాహనాలు కొనుక్కోగలుగుతారు. మీరు ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే అందులో మొదలు పెట్టగలుగుతారు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వారికి అయితే మంచి డబ్బు చేతికందే అవకాశం ఉంది. ఏమైనా ల్యాండ్స్ కానీ ఏదైనా విషయాలు కానీ కోర్టులో ఉన్నా లేదంటే డిస్ట్రిబ్యూషన్లో ఉన్నా అవన్నీ కూడా ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉంది. మనసు ప్రశాంతత కలిగే అవకాశం ఉంది. ఆర్థికంగా స్థితిమంతులు అవుతారు. ఇటు ఉద్యోగాలు చేస్తున్నా, ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారైనా సరే వాళ్ళ జీవితం కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఉద్యోగస్తులకైతే మాత్రం ప్రశాంతమైనటువంటి వాతావరణం కలిగే అవకాశం ఉంది. ఎవరైతే మనల్ని ఇప్పటిదాకా శత్రువులుగా చూసారో ఇక్కడి నుంచి వాళ్ళందరూ కూడా మనకి మిత్రులయ్యే అవకాశం ఉంది. అలాగే మనం జీవితంలో మనం ప్రతి స్టెప్ ఏదైతే తీసుకుంటున్నామో అక్కడ ప్రతి దగ్గర కొన్ని కొన్ని విషయాల్లో మోసం అనేది ఎక్కువగా జరుగుతుంటది. ఆ మనల్ని మోసం చేసేవారు మన దగ్గరికి వచ్చి క్షమించమని అడిగే సందర్భం కూడా మనకి సెప్టెంబర్ నెల నుంచి కూడా వచ్చే అవకాశం ఉంది. ఇలా చాలా అంటే చాలా బాగా చెప్పడం జరిగిందండి. అలాగే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తలు తీసుకోండి. డబ్బు అనేది కొంచెం జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. ఎందుకంటే మనకి కొంచెం ఇబ్బందులు, ఆర్థికమైనటువంటి ఇబ్బందులు ముందు ముందు కొంచెం కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే మనకి నమ్మిన వారు మనల్ని మోసం చేయరు. మనం అవతల వాళ్ళని ఎంతగైతే నమ్ముతామో వాళ్ళు ప్రేమ విషయంలో అవ్వచ్చు, డబ్బు విషయంలో అవ్వచ్చు, జీవితం విషయంలో అవ్వచ్చు, ఏదో ఒక రకంగా మనం దెబ్బ కొట్టడం కానీ ఆర్థిక సమస్యల్లో మనం చిక్కుకుపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నలుగురిలో అవమాన భారం పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే మీకు అవకాశం ఉంటే వినాయకుడి గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. ప్రతిరోజు కూడా మీరు వినాయకుడి దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం సెప్టెంబర్ నెల నుంచి కూడా పుబ్బ నక్షత్రం వారికి ఆరోగ్యం అద్భుతంగా ఉంటుంది. పిల్లల ఎడ్యుకేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. పిల్లలకి మంచి మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. పిల్లలకి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం ఉంది. మీకు ఆర్థిక పరిస్థితి, వ్యాపారం అద్భుతంగా ఉండే అవకాశం ఉంది. కొత్త కొత్తగా వ్యాపారాలు పెట్టేవారికి కూడా మంచి అవకాశం. మరి ముఖ్యంగా స్త్రీలకి ఆరోగ్యం బాగుంటుంది. స్త్రీలకి ఏవైనా సరే కొత్తగా వ్యాపారం పెడదాం అనుకునేటువంటి వారికి ఏదంటే చిన్న అంటే వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడైనట్టు భర్తకు కొంచెం సహాయం చేసినట్టు ఉంటుంది. ఏదో ఒక చిన్న వ్యాపారం అయినా పెడదాం అనుకునేటువంటి వారికి కూడా మొదలుపెట్టే అవకాశం ఉంది. మీరు చాలా అద్భుతంగా మీరు వ్యాపారం చేయగలుగుతారు. అలాగే ఏదైనా చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుందామన్నా, ఏదైనా చిన్న పార్ట్ టైం జాబ్ చేసుకుందామన్నా సరే మీరు ముందుకు కదలండి, ఇంకా బాగుంటుంది. మీరు అనుకునేటువంటి ఏదైతే మీ యాంబిషన్ ఏదైతే ఉందో, మీరు నేను జీవితంలో ఇది చెయ్యాలి అనుకుంటున్నారో అన్ని పనులు మొదలు పెట్టండి. జీవితం అనేది సక్సెస్ఫుల్గా సాగే అవకాశం ఉంది. అలాగే మన ఆర్థిక పరిస్థితి, మన అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళకి అప్పులు ఇచ్చేయగలుగుతాము. అన్నీ కూడా సమస్యలు సుడిగుండంలోంచి బయటపడి మన జీవితం అనేది అద్భుతమైనటువంటి యోగం కలిగే అవకాశం మనకి సెప్టెంబర్ నెల నుంచి ఉంది. దీనికి తోడుగా గణేషుని యొక్క ఆశీస్సులు మన నక్షత్రం మీద ఉండడం, మరి ముఖ్యంగా పుబ్బ నక్షత్రం మీద ఇంకా మహా అద్భుతంగా ఉండే అవకాశం ఉందట. అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు చూసుకున్నట్లయితే మాత్రం కొంచెం నలుగురితో మీరు కలిసేటప్పుడు కానీ, నలుగురితో ఉన్నప్పుడు కానీ నోరు అదుపు పెట్టుకోవలసినటువంటి పరిస్థితి ఎంతో ఉంది. ఎందుకంటే మనం కొంచెం నోరు జారే అవకాశం ఉంది. దానివలన మనకి నలుగురిలో కూడా కొంచెం బ్యాడ్ అయ్యే అవకాశం కానీ, లేదంటే మన మీద ఏడుపు, అంటే నేను ఒక బండి కొనుక్కున్నానో, బంగారం కొనుక్కున్నానో, చీరలనో ఏదో ఒకటి చెప్పడంతో మన మీద ఏడుపు అనేది, జలసి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఉత్తర నక్షత్రం మీద అవకాశం ఉన్నంత వరకు ప్రతి మంగళవారం అయితే మంగళవారం మీకు అవకాశం ఉంటే రోజు కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ఇంట్లో దీపధూప నైవేద్యాలు పెట్టుకున్నా సరే మీకు ఆరోగ్యం బాగుంటుంది, ఆర్థిక పరిస్థితి బాగుంటుంది, పిల్లలకి ఎడ్యుకేషన్ బాగుంటుంది, పిల్లల ఆరోగ్యం బాగుంటుంది, వాళ్ళకి మంచి ఉద్యోగ అవకాశాలు, మీ ఆర్థిక పరిస్థితి, మీ వ్యాపారం అన్ని రంగాల్లో కూడా మీరు అద్భుతంగా పరిణితి చెందగలిగి జీవితంలో మనకు ఉన్నటువంటి కష్టాల నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. మరీ ముఖ్యంగా మన మీద ఉన్నటువంటి నరఘోష, నరదిష్టి కూడా ఇవన్నీ కూడా తొలగిపోయి ఒక అద్భుతమైనటువంటి జీవితంలోకి మనం కాలు పెట్టే అవకాశం సెప్టెంబర్ నెల నుంచి ఉంది. కాబట్టి మరీ ముఖ్యంగా ఈ సింహరాశి ఓవరాల్గా చూసుకుంటే సింహరాశి వారికి ఒక యోగమే కలిసి వచ్చే అవకాశం మనకి సెప్టెంబర్ నెల నుంచి ఉంది. కానీ కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే చిన్న చిన్న గండాల నుంచి కూడా, అంటే నీటికి సంబంధించినటువంటి విషయాల్లో, అది చెరువులు కానీ, బావులు కానీ, కొలలు కానీ, లేదంటే సముద్రాల దగ్గర కానీ, నదుల దగ్గర స్నానాలు చేసి వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం అయితే మాత్రం జరిగింది. ఇంకా చాలా చాలా విషయాలు చెప్పడం జరిగింది. ఆ విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి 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 నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.